హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చూపించబోయే berakaya chutney మీరు దోశలోకి, ఇడ్లీలోకి, టిఫిన్స్ అన్నింటిలోకి, అలాగే రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉండేటట్లు బీరకాయ పచ్చడి చూపిస్తున్నానండి. ఇది నేను రెగ్యులర్గా చేసే రెసిపీ. మీకు నచ్చినట్లయితే చూసేసి ఒక లైక్ తప్పకుండా ఇచ్చేయండి ప్లీజ్. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూను నువ్వులు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ చూపించే స్పూన్ ఏదైతే ఉందో దాంతో ఇది క్వాంటిటీ మనకి ఎంతటికి అంటే, నేను ఇక్కడ ముందు టమాటో అలాగే బీరకాయ చూపించాను కదండి, వాటికి సరిపడగా అంతే, ఒక పెద్ద బీరకాయకి సరిపడగా అంతేనండి. ఎక్కువ వేసినా కూడా పచ్చడి టేస్ట్ పోతుందండి. దానికోసం ఇవి వేయించి కొంచెం చిట్పట్లాడుతూ ఎర్రగా వేగుతాయి కదండి, అప్పుడు తీసి మిక్సీ జార్లోకి పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారేలోగా మనము ముందుగా బీరకాయ టమాటాలు రెడీ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, వాటన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుంటున్నానండి. మనకి రెండు నుంచి మూడు స్పూన్స్ సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నూనె వేడెక్కుతుంది కదండి, వేడెక్కే టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి ఐదు నుంచి పది నిమిషాలు వేగటానికి సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలండి ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టి వేయించాలి. మనకి మరీ ఇవి ఎక్కువ వేగిపోకూడదండి, ఒక ముప్పావు శాతం కుక్ అయితే సరిపోతుంది. ఇంకొక జస్ట్ కొద్దిగా పచ్చి, మరీ ఎక్కువ పచ్చి ఉండకూడదు, అలా అని మరీ సగం పచ్చి ఉండకూడదండి. చూసుకుని ముప్పావు వంతు కుక్ అయ్యి వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుని జస్ట్ ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి ఒకసారి కలిపేసుకుంటే వేగుతుంది కదండి. ఈ వేగేటప్పుడు కొద్దిగా కరివేపాకు ఫ్లేవరు బాగుంటుంది, అలాగే రుచి కూడా ఇస్తుందండి. అలాగే ఎక్కువ ఫ్లేవరు కుక్ అయిపోయి వేగిపోవద్దండి, పచ్చి ఉంటేనే కూడా మన ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే ఇలా జస్ట్ ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం తీసుకున్న బీరకాయ, టమాటా, పచ్చిమిరపకాయ సరిపడా రెండు రెమ్మల చింతపండు వేసానండి నేను ఇక్కడ. మీరు మీ పులుపుని చింతపండుని బట్టి కొంచెం చెక్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా పూర్తిగా చల్లారనిచ్చి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో నువ్వులు వేయించి వాటిని ఇలా ముందుగా పౌడర్ చేయండి. మీరు పచ్చడితో పాటు వేయిస్తే మాత్రం అవి నలగవండి, టేస్ట్ అంతగా బాగోదు. ఇవి ఇలా పూర్తిగా మెత్తగా పౌడర్లా అయిపోయాయి కదండి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలు తీసుకుని, నాకు ఇక్కడ చిన్నవిగా ఉన్నాయి అందుకే ఇన్ని వేసాను. పెద్దవైతే రెండు నుంచి మూడు సరిపోతాయండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పు, కల్లుప్పు తీసుకోండి, టేస్టీగా ఉంటుంది మన మామూలు సాల్ట్ కంటే కూడా. ఇప్పుడు మిక్సీ చేసేయండి. వెల్లుల్లిపాయ కూడా మన పచ్చడితో పాటు గ్రైండ్ అవ్వదండి, ఖచ్చితంగా ఇలా ముందుగానే పేస్ట్ అవ్వాలి. ఇలా పేస్ట్ అయిన వాటిలో ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ మిక్సీ చేసుకున్న దాంట్లోనే, ఈ పౌడర్లోనే వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, వీటిలోనే వేసేసి జస్ట్ రెండుసార్లు బ్లెండ్ చేయండి, సరిపోతుంది. ఇలా కచ్చాపచ్చాగా, మరీ పూర్తిగా పేస్ట్ అవ్వకూడదు, అలా అని మరీ కచ్చాపచ్చాగా ఉండకూడదండి. ఇలా నేను చూపించిన విధంగా ఉంటే టేస్టీగా ఉంటుంది. మీరు దీనిని కావాలి అంటే తాలింపు పెట్టి సర్వ్ చేసుకోవచ్చండి. కానీ మధ్యాహ్నం తినే వాళ్ళైతే మాత్రం తాలింపు పెట్టుకోవద్దు. ఎందుకు అంటే వీటిలో మనకి తాలింపుకి పప్పులు వేస్తాం కదండి, అవన్నీ నానిపోతాయి, మధ్యాహ్నానికి అంతగా టేస్ట్ ఉండదు. తినే ముందు తాలింపు పెట్టుకోండి, క్రంచీగా తాలింపు టేస్టీగా ఉంటుంది. మనకి ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు దీనిని దోశలోకైనా, ఇడ్లీలు, టిఫిన్స్ ఏదైనా, అలాగే అన్నంలోకి నెయ్యి వేసుకు తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు దీనికి కాంబినేషన్గా బీరకాయ కర్రీ అండి. మనకి ఒట్టి పచ్చడితోనే అవ్వదు కదా, అందుకని ఇవాళ నా లంచ్ మెనూ అండి చూపించేస్తున్నాను. ముందుగా అరకిలో బీరకాయలు తీసుకున్నాను. గిన్నెలో నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ తీసి వేసి వేయించుకుంటున్నానండి. కొద్దిగా నూనె వేసి, నూనె నేను ఉల్లిపాయ తీసే క్లిప్ మిస్ అయిందండి, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు ఏం పెట్టద్దండి, జస్ట్ ఇట్లా వేసేసుకోండి. మనకి కూర అయ్యేసరికి కూడా చాలా టైం పడుతుంది, దానికోసం మనకి ఇది ఉడకటానికి కొద్దిగా ఎక్కువ టైమే తీసుకుంటుందండి. నీరు వచ్చేస్తుంది బీరకాయ నుంచి, ఎగరటానికి మనకి చాలా సమయం పడుతుంది. అందుకని పచ్చిమిరపకాయలు మరీ పేస్ట్ అయిపోయినా టేస్ట్ ఉండదండి. ఇలా కొంచెం ఉంటే ఫ్లేవర్ సగం రిలీజ్ అయ్యి బాగుంటుంది దానికోసం. అలాగే ఒక గుప్పెడు రాత్రంతా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, లేదు మీరు రెండు గంటల ముందు నానబెట్టుకున్నా కూడా పర్వాలేదు. పచ్చిశనగపప్పుతో పాటు పసుపు కూడా వేసేసి జస్ట్ ఒకసారి మిక్స్ చేయండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఈ రెసిపీలు మీ అందరికీ కూడా తెలిసే ఉంటాయి, బట్ నేను ఎందుకు చూపిస్తున్నానంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీకు వస్తుంది కదా, నేర్చుకోవడానికి ఈజీ వేలో ఉంటుందని చూపించేస్తున్నానండి. నేను చేసే వంట జస్ట్ మా ఇంట్లో చేసేది. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేయండి. నేను ఇక్కడ సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయిందండి, సాల్ట్ వేసేసి మూత పెట్టేయండి. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడు మనకి చాలా వాటర్ రిలీజ్ అయిపోతుందండి. అందుకని ఉప్పు మీరు తర్వాత వేసుకున్నా కూడా పర్వాలేదు, ఉప్పు కారం. ఉప్పు అయితే మాత్రం ముందు వేసుకోవాలండి. ఇక్కడ ఒక పెద్ద ఇంచు అల్లము, అలాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెమ్మలండి. ఇది మనం ఉడకక ముందు వేయాలి కదా అంటారేమో, ఉడకక ముందు కాదండి, దీనికి మాత్రం ఖచ్చితంగా ఇలా ఉడికేటప్పుడే వేయాలి. అది కూడా చాలా కొద్దిగా ఫ్రెష్గా దంచుకున్నది అయితేనే మనకి టేస్టీగా ఉంటుందండి. మనం అందరిళ్ళల్లో ఇది ఉంటుంది కాబట్టి ఇది దంచడానికి కూడా మనకి ఐదు నిమిషాల లోపు పడుతుంది. కొంచెం సన్న ముక్కలుగా తరిగేసి దంచారంటే మీకు ఇంకా లోగా తక్కువ టైం పడుతుందండి. ఇదిగోండి నాకు ఇలా దంచి పెట్టేసుకున్నాను. దీనికి తోడు రెండు టమాటోలు, పచ్చిమిరపకాయ ఆల్రెడీ వేసాం కదా, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వీటన్నిటిని కూడా తీసేసుకుని దంచుకుని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇప్పుడు మనకి వాటర్ రిలీజ్ అయింది కదండి బీరకాయ ముక్కల్లోంచి, ఇప్పుడు వేసుకోండి. హాఫ్ కుక్ అయిన దాంట్లో వేసేసుకుని ఈ టైంలోనే ఒక్కసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి.
ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ ఉడికేటప్పుడే మనకి అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా తెలుస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ పచ్చనిపప్పు. నేను ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, మీకు నచ్చితే ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. నేను ఇదైతే జస్ట్ దీనికి కాంబినేషన్గా లంచ్ ప్రిపరేషన్ అన్నట్టుగా చూపించాను. అంతే అండి, ఇవాళ మా సింపుల్ మెనూ మీకు చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కారం వేసేసి లాస్ట్లో నీరంతా ఎగిరే వరకు ఉంచేసి దించేసుకోవడమేనండి. మీకు నచ్చితే ఎగ్స్ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఖచ్చితంగా ఎగ్ కాంబినేషన్ అండి. నేను ఇప్పటికి రెండుసార్లు చూపించాను కానీ ఎగ్ అయితే వేయలేదు, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.